కృష్ణపట్నం పోర్ట్ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు విచారిస్తున్నారు. గోవర్ధన్ రెడ్డిని 14 రోజుల పాటు నెల్లూరు ఎస్సీ ఎస్టీ కోర్టు రిమాండ్ ఇచ్చిన నేపథ్యంలో ఈ విచారణ కొనసాగుతోంది. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న కాకానీని విచారణకు 3 రోజులు ఎస్సీ ఎస్టీ కోర్టు అనుమతించిన విషయం తెలిసిందే. కాకాని విచారణపై మా channel 9 ప్రతినిధి జయరాజ్ వివరాలు అందిస్తారు.
త్రిష, కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణ కొనసాగుతుంది. 1 గంట సమయంలో నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డిని ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి తరలించారు. 3 రోజుల పాటు ఆయన జ్యుడిషియల్ విచారణ కొనసాగే అవకాశం ఉంది. లాయర్ల సమక్షంలో ఈ విచారణ కొనసాగుతుంది. మనం ఇప్పుడే లాయర్తో కూడా మాట్లాడాం. లాయర్ ఉమామహేశ్వరరావు సమక్షంలో ఈ విచారణ కొనసాగుతుంది. లాయరు అభిప్రాయం ఒక విధంగా ఉంది. అయితే పోలీసులు కస్టడీకి తీసుకున్న తర్వాత పోలీసులు వెంటనే ఆయన్ని ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ విచారణలో ఎవరెవరున్నారు అన్న విషయాన్ని అడిగి తెలుసుకుంటున్నారు. అయితే రుస్తుం మైన్స్లో ఆ క్రైమ్ అనే దానిలోకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రంగంలోకి దించాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేత కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డికి ఈ రుస్తుం మైన్స్కి సంబంధాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అందించామన్న విధంగా చెప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. త్రిష,
విచారణ ఎలా కొనసాగుతోంది? ఎన్ని గంటల వరకు విచారణ కొనసాగే అవకాశాలు ఉన్నాయి?
ఈ విచారణ 3 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికీ హాఫ్ డే అయిపోయింది, ఇంకా 2.5 రోజు ఉంది. ఆదివారం సాయంత్రం 5 గంటలకు కోర్టు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి తిరిగి జైలుకి అప్పచెప్పాల్సి ఉంది. ఆయన 14 రోజుల పాటు ఇటీవల కాలంలో జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ జ్యుడిషియల్ రిమాండ్ కాలంలో ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కోర్టు కాకాని 3 రోజుల పాటు పోలీసు విచారణకు అనుమతించింది. ఈ విచారణ 3 రోజులు కొనసాగే అవకాశం ఉంది. త్రిష,
రాత్రిపూట మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎక్కడికి తరలిస్తారు? విచారణలో ఏమైనా బయటకు వచ్చాయా?
రాత్రిపూట కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీస్ స్టేషన్లోనే ఉంచి విచారణ చేపట్టాలని పోలీసులు భావిస్తున్నారు. కృష్ణపట్నం పోలీస్ స్టేషన్లో దీనికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. రాత్రి నుంచి ఉదయం వరకు రెస్ట్ ఇచ్చి మరోసారి విచారణ జరిగే అవకాశం ఉంది. మొత్తం విచారణలో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఈ విచారణ చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఘట్టమనేని శ్రీనివాసరావే ఈ విచారణ చేపడుతున్నారు. త్రిష.
కాకాని కస్టడీలో విచారణపై కాకాని గోవర్ధన్ రెడ్డి లాయర్ ఏమంటున్నారో చూద్దాం.
మొన్నటి దినం ట్యూస్డే ఈ పోలీస్ కస్టడీ పిటిషన్ హీరింగ్కి వచ్చింది. ఆ దినం special court, special judge SC ST court special judge గారు ఇరుపక్షాల వాదనలు విన్నారు. వారు ప్రాసిక్యూషన్ వారు ఆ పిటిషన్లో పొందపరిచిన ప్రకారం 7 రోజులు పోలీస్ కస్టడీ కోరడం అయింది. మేము మా కౌంటర్తో పోలీసు కస్టడీ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఈయన యొక్క పాత్ర లేదు, కేవలం పొలిటికల్ వెంజెస్తో మాత్రమే ఇతన్ని ఇంప్లికేట్ చేశారు, ఇక్కడ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఈయనకి సంబంధించింది కూడా ఏమీ లేదని చెప్పి మేము స్పష్టంగా మా యొక్క వాదనలు వినిపించడం అయింది. ఆ వాదనలకు తోడుగా అఫెక్స్ కోర్సు సుప్రీంకోర్టు వారి తీర్పుల ప్రకారము ఏ సందర్భాల్లో పోలీస్ కస్టడీకి ఇవ్వాలా, ఎలాంటి పరిస్థితుల్లో పోలీస్ కస్టడీకి ఇవ్వాలా అని చెప్పి మేము మా యొక్క వాదనలు వినిపించడం జరిగింది. కోర్టు వారు ఇరుపక్షాల వాదనలు విన్న పిమ్మట ఆర్డర్స్ రిజర్వ్ చేసుకుని నిన్నటి దినం ఆర్డర్స్ ని ప్రొనౌన్స్ చేయడం జరిగింది. ఆ ఆర్డర్స్ ప్రకారము గోవర్ధన్ రెడ్డి గారిని ఈ కేసులో పోలీసు వారు ఆయన యొక్క న్యాయవాది సమక్షంలో విచారణ జరపాలని, ఆయన ఏ విధమైనటువంటి ఫోర్సు కానీ, ఇల్ ట్రీట్మెంట్ కానీ, హరాస్మెంట్ కానీ చేయనాటికి లేదని, ఆ ప్రొవిజన్లో పొందుపరిచినటువంటి షరతుల ప్రకారమే ఇన్వెస్టిగేషన్ జరపాలా అని చెప్పి, అదేవిధంగా ఈ దినం 10:30 గంటలకి తీసుకొని ఆదివారం 5:30 గంటలకి మళ్ళీ తిరిగి కోర్టు వారి ముందు హాజరుపరచాలని చెప్పి పొందుపరచడం జరిగింది. అదేవిధంగా కోర్టు వారి ఉత్తర్వుల ప్రకారము ఈ దినము నేను ఆయన న్యాయవాదిగా ఆయన ఇన్వెస్టిగేషన్ లో పాల్గొనబోతున్నాను.
సార్, ఒక్కటి ఆయన్ని హాస్పిటల్కి తీసుకుపోయి ఉన్న టెస్టులు చేసే అవకాశం ఉంది మొట్టమొదటి ఆయన ఆరోగ్యం
ప్రొసీజర్ ప్రకారము ఆయన మెడికల్ చెకప్ తీసుకుని వెళ్ళేటప్పుడు చేస్తారు, మళ్ళీ తీసుకొని వచ్చేటప్పుడు కూడా చెకప్ చేస్తారు.
అంటే ఏ హాస్పిటల్కి తీసుకుపోతారని
దాని ప్రకారము గవర్నమెంట్ హాస్పిటల్లోనే మెడికల్ చెకప్ చేస్తారు. ఆర్డర్లో కూడా పొందుపరిచింది మెడికల్ చెకప్ జరపాలని.
త్రిష, ఉమామహేశ్వరరావుతో మనం మాట్లాడాం. ఉమామహేశ్వరరావు అభిప్రాయం ఎలా ఉంది త్రిష? అయితే పోలీసులు ఇష్టం వచ్చినట్టు విచారణ చేసేందుకు లేదు, న్యాయాలు విచారించేందుకు కోర్టు ఉంది. ఈ నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ కోర్టు లాయర్ సమక్షంలో విచారించమన్న నేపథ్యంలో లాయర్ ఉమామహేశ్వరరావు ఈ విచారణకు పోలీసులతో పాటు కాకాని న్యాయవాదిగా ఆ విచారణకు హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో 3 రోజుల పాటు ఉమామహేశ్వరరావు సమక్షంలో ఈ విచారణ జరుగుతుంది. త్రిష, ఇది ఈ ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో పరిస్థితి. ఇప్పటికే న్యాయవాదులు ఎక్కడ చేరుకున్నారు, అదేవిధంగా విచారణ ప్రారంభమై 2 గంటల నుంచి 2 గంటల పాటు విచారణ జరుగుతుంది. మరి కొంతకాలం జరిగే అవకాశాలు ఉన్నాయి. మొదటి రోజు సీరియస్గా పోతారా, లైట్ తీసుకుంటారన్న విషయాలు బయటకు రాలేదు. ప్రస్తుతానికైతే ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో విచారణ జరుగుతుంది. ఈ విచారణ అనేది కొనసాగే అవకాశాలు ఉన్నాయి. సాయంత్రం 5-6 వరకు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు పోలీసు వర్గాల నుంచి మనకు వస్తున్న సమాచారం. త్రిష, కెమెరామ్యాన్ జోషితో ముత్తుకూరు నుంచి జయరాజ్.